గిన్నిస్ రికార్డ్ చేయాలని అసలు ఎలా థాట్ వచ్చింది మీకు? ఇరవై నాలుగు గంటలు చేశారు కదా నాన్ స్టాప్గా మీరు, twenty four hours Guinness record చేశారు. మీకు బహుశా యూట్యూబ్లో కొట్టినా కూడా మన viewers you can see that.
అవును.
Non స్టాప్గా అంటే ఎట్లా అండి, వితౌట్ బ్రేక్ అంటే ఎట్లా?
బ్రేక్ అంటే యాక్చువల్గా రికార్డ్ రికార్డ్ పరంగా మీకు వన్ వన్ అవర్కి టెన్ మినిట్స్ ఇస్తారు, ఫైవ్ మినిట్స్ are ten minutes ఉంది. బట్ అది కూడా నేను తీసుకోలే, మేబీ ఫోర్ ఫైవ్ అవర్స్కి ఒకసారి తీసుకున్నాను, జస్ట్ వాష్రూమ్ బ్రేక్ అన్నట్టు ఫోర్ ఫైవ్ అవర్స్కి. అంటే ఆ వన్ అవర్కి వాళ్ళు ఇచ్చేది కూడా నేను తీసుకోలేదన్నమాట. అంటే దీంట్లో ఉన్నాను ఒక మోడ్లో.
వాళ్ళు ఉంటారు కదా అక్కడ, వాళ్ళ ప్రజెన్స్ ఉంటుంది
అవును ఉంటుంది.
అక్కడ నుంచి.
సో ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే ఈవినింగ్ సిక్స్కి అంటే అఫీషియల్గా టెక్నికల్గా అయిపోవాలి, బట్ అక్కడి నుంచి ఇంకొక మూడు నాలుగు గంటలు కంటిన్యూ అయింది కూడా.
ఓ my God, nine ten వరకు.
యా, ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ hours అయింది లెక్క లెక్క ప్రకారం చూసుకుంటే. సో నైట్ అంతా పాడుతూనే ఉన్నాను, మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచునే, and without any food, food లేదు, just coffee, tea, glucose water.
ఎన్ని పాటలు పాడారు మొత్తం? ఇరవై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది.
More than three hundred three hundred and twenty అట్లా సాంగ్స్.
My God. So అది అన్బ్రేకబుల్ అండి ఇప్పుడు?
అలా ఇంకా అది ఉంది, నెక్స్ట్ ఇది కూడా ఉంది. బట్ ఏంటంటే నా తర్వాత కూడా చేశారు, నార్త్లో ఎవరో చేశారు,
ఓకే, అగైన్ సౌత్లో మన తెలుగు.
సౌత్లో maybe. Yeah,
That's great, that's great to hear as a Telugu singer. So మీకు ఫస్ట్ అవకాశం ఎలా వచ్చింది మరి? మీరు స్టేజ్ షోస్ అవి చేసేవాళ్ళు చిన్నప్పటి నుంచి. ఫస్ట్ సినిమా ఏది మీరు పాడింది? అప్పుడు ఏజ్ ఎంత మీది?
ఫస్ట్ సినిమా ఇప్పుడు కూడా టెక్నికల్గా మాట్లాడుకోవాలంటే ఫస్ట్ సినిమా నేను పాడింది నాకు లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడే. సినిమాకి నా గొంతు అన్నది మోహన రాగం అనే సినిమా, మాస్టర్ వేణు గారు music director, మన భానుచంద్ర గారి father, legendary music director.
ఏ పాటది? Okay okay okay, yeah yeah okay,
So నేను యాక్చువల్గా అంటే ఇక్కడ రికార్డింగ్స్ జరగడమే అప్పుడు చాలా రేర్, హైదరాబాద్లో music scene అంటూ లేదు.
yes, అవును, మొత్తం చెన్నై ఉండేది.
సో చెన్నైలో జ జరిగేది.
ఎస్.
సో అప్పుడు సారథి స్టూడియోస్లో రికార్డింగ్ ఇక్కడ చేయాలి అని వాళ్ళు ఇక్కడ చేశారనమాట. అంటే producers are from Hyderabad. So వాళ్ళు చేసినప్పుడు రికార్డింగ్ చూడాలి ఎలా అవుతుందో చూడాలని మా ఫాదర్ మదర్ తీసుకెళ్లారు నన్ను, నేను చూస్తానని చెప్పి. తీసుకెళ్ళినప్పుడు చాలామంది సీనియర్ సింగర్స్ కోరస్ పాడుతున్నారు. పాడుతుంటే నేను కూడా వాళ్ళలో కలిసిపోయి పాడాను అనమాట. సో అంతమందిలో ఆయన నా వాయిస్ గుర్తుపట్టి పక్కకు పిలిచి, అంటే అందరికంటే చిన్నదాన్ని కదా, పిలిచి ఒక పాట పాడమన్నారు. అంటే పాడాను. పాడితే ఆయనకి చాలా నచ్చిందనమాట. సో అప్పటి నుంచి ఆ రికార్డింగ్ ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ జరిగింది. సో ఆ వన్ వీక్లో ఆయనకి అసిస్టెంట్ అనమాట నేను. ఆయన పాన్ తింటూ ఉండేవారు, ఒక వెండి పాన్ డబ్బా ఉండేదన్నమాట, అది పట్టుకోవడం నా డ్యూటీ. సో సెవెన్ డేస్ ఆయన వెంటే తిరుగుతూ ఉండేదాన్ని. ఎవరు కనపడితే వాళ్ళకి ఇలా ఈ పాప బాగా పాడుతుంది అని చెప్పేసి నన్ను పాడించేవాళ్ళు. అలా అనుకోకుండా ఆ మూవీలో ఒక శ్లోకం కావాలన్నమాట. సో అప్పటికప్పుడు ఆ శ్లోకాన్ని నాతో పాడించారు. సో టెక్నికల్గా that is my first ఇది.
ఓకే.
బట్ నాకు పేరు తెచ్చింది కొంచెం ఇంకొంచెం పాపులర్ మూవీస్ అంటే పెళ్ళిళ్ళు ఈ పెళ్ళిళ్ళు ఒకటి, ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ్ గారిది, కే రాఘవ్ గారిది. తర్వాత ఈ ప్రశ్నకు బదులేది, అలా అలా నెమ్మదిగా స్టార్ట్ అయిందనమాట అప్పటి నుంచి.
అప్పటి నుంచి.
బట్ నాకు బ్రేక్ బ్రేక్ అంటే పిట్టల దొర, పిట్ట లేదు పిట్టల దొర, ఆ సాంగ్ మంచి పేరు తెచ్చింది.
బ్రేక్ ఈవెన్ పాటే కమర్షియల్.